Voice of Saints Telugu video ప్రేక్షకులందరికీ సర్వోన్నత నామములో శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఇమ్మాన్యువేల్ దేవుడైనటువంటి క్రీస్తు ప్రభు కొరకు మన హృదయాలను సిద్ధం చేసుకునే సమయం ఇది. చాలా మంది వారి ఇళ్లను కొత్త కొత్త రంగులతోనూ లైటింగ్స్ తోనూ ముస్తాబు చేసి క్రీస్తు ప్రభు జన్మదినం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇమ్మాన్యువేల్ అనగా దేవుడు మనతో ఉన్నాడు అని అర్థము. మనతో ఉన్న ఇమ్మాన్యువేల్ దేవుడే అపోస్తుల వద్దకు వెళ్లి వారిని కూడా క్రీస్తు ప్రభుతో ఉండమని ఆహ్వానించారు. అపోస్తులు క్రీస్తు ప్రభుతో గడిపిన క్షణాలు చాలా మధురమైన క్షణాలు. క్రీస్తు పునరుత్థానమైన తర్వాత అపోస్తులు చాలా బాధపడ్డారు. అలా బాధలో ఉన్న అపోస్తులందరూ కూడా ఒక చోటకి చేరి రొట్టెను విరిచి క్రీస్తు ప్రభును గుర్తు చేసుకున్నారు. వారు క్రీస్తు ప్రభుని గుర్తు చేసుకున్నప్పుడు వారి విలువైన జ్ఞాపకాలన్నీ సజీవంగా వారి కళ్ల ముందు కదలాడాయి. క్రీస్తు ప్రభు భూమిపైన ఉన్నప్పుడు ఆయనతో గడిపిన ఆ క్షణాలు, గలిలయ సముద్రంలో నీటిపైన క్రీస్తు ప్రభు నడిచినటువంటి ఆ మధురమైనటువంటి జ్ఞాపకము, ఎంతో మందిని స్వస్థపరచడం, క్రీస్తు ప్రభు బోధనలు, ఇలా ఎన్నో విషయాలు సజీవంగా వారి కళ్ల ముందుకి జ్ఞాపకాలుగా కనిపించాయి. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, జ్ఞాపకాలు చాలా విలువైనవి. మనకు జ్ఞాపకాలు ఉన్నంత కాలమే నిన్న అనే ఒక రోజు మిగిలి ఉంటుంది. అలాగే మనందరము మన క్రైస్తవ జీవితంలో చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు మనం గుర్తు పెట్టుకున్న అతి విలువైన అతి పెద్ద జ్ఞాపకం క్రిస్మస్ పండుగ. క్రీస్తు ప్రభు జన్మదినానికి అందరి ఇళ్లలో Christmas Crib అనగా పశువుల పాకను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. అయితే అంతకు ముందు సంవత్సరం Christmas Crib చేయడానికి మీరు చేసినటువంటి కృషి, కష్టం, మీరు హెచ్చించిన సమయం, అదంతా ఒక మధురమైనటువంటి మరుపురాని జ్ఞాపకం. ప్రతి సంవత్సరం ఇలా ఎన్నో పశువుల పాకలను తయారు చేస్తూనే ఉన్నారు. కానీ ఎప్పుడైనా ఈ పశువుల పాక వెనుక ఉన్నటువంటి చరిత్ర గురించి తెలుసుకున్నారా? ప్రపంచంలో మొట్టమొదటిసారి ఈ పశువుల పాక ఎక్కడా, ఎప్పుడు, ఎవరి చేత కట్టబడిందో మీకు తెలుసా? పశువుల పాక ఇంత అందంగా రూపుదిద్దుకోవడానికి ఎవరు కారణమా అని ఆలోచించారా? ప్రపంచవ్యాప్తంగా ఇంత ప్రసిద్ధి చెందిన ఈ పశువుల పాక సృష్టికర్త ఎవరో మీకు తెలుసా? ఇటువంటి ఎన్నో విషయాలు మీతో షేర్ చేసుకోవడానికే ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు వచ్చేసాను. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, మన Catholic పునీతుల జీవిత చరిత్రలను ఈ ప్రపంచానికి తెలియచేయాలి అని అంటే నేను ఒక్కదాన్నే పనిచేస్తే సరిపోదు. నాతో పాటు మీరు కూడా సహకరించి వీడియోస్ ని షేర్ చేయండి. నేను ఎంతో కష్టపడి ఒక వీడియోని తయారు చేసి మీ ముందుకు తీసుకొస్తున్నా. ఆ వీడియోస్ ని మీరు చూసి వదిలేసి వెళ్ళిపోకుండా దయచేసి వీడియోస్ ని షేర్ చేయడం ద్వారా మనం కూడా సువార్త ప్రకటించిన వాళ్ళం అవుతాము. మన Catholic సంప్రదాయాలను, Catholic పునీతుల జీవితాలను ఈ ప్రపంచానికి మనం తెలియచేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోస్ ని షేర్ చేసి మీ వంతుగా నాకు సహకరించండి. ఇకపోతే మనం Christmas Crib దగ్గరికి వెళ్ళిపోదాం.
ప్రకృతిని ఎంతో ప్రేమించి ప్రకృతి ద్వారా దేవునికి కృతజ్ఞతలు తెలిపిన పుణ్యాత్ముడు, క్రూర మృగాలను సైతం సాధు జంతువులుగా మార్చిన ఋషి, పంచగాయాలు పొందిన గొప్ప పునీతుడు ఫ్రాన్సిస్ సభ స్థాపకులైనటువంటి పునీత ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారికి వచ్చిన ఆలోచనే ఈ అందమైన పశువుల పాకగా రూపుదిద్దుకుంది. పునీత ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు క్రీస్తు ప్రభు జన్మస్థలమైన పవిత్ర భూమి యెరూషలేముకు ఒకరోజు తీర్థయాత్రకు వెళ్లారు. ఆ పవిత్ర భూమిలో క్రీస్తు ప్రభు పుట్టిన నిజమైన పశువుల పాక దృశ్యాలను కళ్లారా చూశారు. అప్పుడే ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారికి ఒక ఆలోచన వచ్చింది. పశువుల పాకను నిజమైన పశువుల పాకగా సజీవంగా చూపించడం ద్వారా క్రిస్మస్ ను కొత్త మార్గంలో జరుపుకోవచ్చు అనే ఆలోచన ఫ్రాన్సిస్ గారికి తట్టింది. ఆయనకు వచ్చినటువంటి ఆలోచనకు 1223లో నిజమైన పశువుల పాకగా ప్రాణం పోశారు. ఇటలీలోని గ్రేషియో అనే చిన్న పట్టణంలో క్రిస్మస్ కి 2 వారాల ముందు తన స్నేహితుడైన జోనీ వలీతన్ దగ్గరకు వెళ్లి కొంత భూమిని అద్దెకు తీసుకున్నారు. బెత్లెహేములో నిజమైన పశువుల పాకను జ్ఞాపకం చేసుకుని అచ్చం అలాగే నిజమైన జంతువులు, నిజమైన మనుషులతో చక్కగా అందమైనటువంటి పశువుల పాకను తయారు చేశారు. కానీ ఆ పశువుల పాకలో బాలయేసును మాత్రం చెక్కతో చేసిన స్వరూపాన్ని పెట్టారు. నిజమైన పశువుల పాక చేసిన గ్రాచియో అనే చిన్న పట్నం కొత్త బెత్లెహేముగా మారిపోయింది. అర్ధరాత్రి చాలా మంది ప్రజలు అక్కడికి వచ్చి ప్రార్థనలు చేసి కొవ్వొత్తులు వెలిగించారు. అక్కడ వాతావరణం అంతా ఒక్కసారిగా కొత్తగా వింతగా పండగ వాతావరణం సంతరించుకుంది. ఆ రోజు ప్రజలందరూ భక్తితో పవిత్రంగా ఆ వేడుకను జరుపుకున్నారు. ప్రధాన కుర్చీ దగ్గర నిలబడినటువంటి ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు డీకన్ దుస్తులు ధరించి ఎంతో సంతోషంలో మునిగిపోయారు. భక్తితో కృతజ్ఞతతో కన్నీరు కార్చారు. ఈ సంతోషకర సందర్భంలో ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు సువార్త పఠనాన్ని చదివి క్రీస్తు ప్రభు జన్మదినం గురించి అక్కడకు వచ్చిన ప్రజలందరికీ బోధించారు. ప్రకృతిలో ఉన్న ప్రతి దానిని జ్ఞాపకం చేసుకొని ఆ పశువుల పాకలో ఉన్న చిన్నారి బాలయేసును ఎంతో గొప్పగా పొగిడి కీర్తించారు. ఆ అనుభవం ఎంత గొప్పగా ఉంది అని అంటే హృదయాలను హత్తుకునేలా ఉంది అని అక్కడ ప్రజలు తెలియజేశారు. పశువుల పాకలో క్రీస్తు ప్రభు సజీవంగా అనగా నిజమైన బాలయేసే ఆ పశువుల పాకలో ఉన్నారు అని ఆ దృశ్యాన్ని కళ్ళారా చూశాము అని ఆ రోజు అక్కడ పోగుపడిన చాలా మంది ప్రజలు తెలియజేశారు. ఈ విషయం చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా పాకిపోయింది. తెల్లారి పొద్దునే చుట్టుపక్కల పట్టణాల నుంచి ఎంతో మంది ప్రజలు ఆ పశువుల పాకను చూడడానికి వచ్చారు. ఆ పశువుల పాకలో కింద చల్లినటువంటి కాస్త ఎండుగడ్డిని ఇవ్వమని ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారిని చాలా మంది ప్రజలు కోరారు. అయితే ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు కాస్త ఎండుగడ్డిని ఆ ప్రజలకు ఇవ్వగా అది తీసుకొని వెళ్లి జబ్బుతో ఉన్నటువంటి వారి యొక్క జంతువులకి తినిపించారు. దానితో ఆ జంతువులన్నీ కూడా పూర్తి ఆరోగ్యాన్ని పొందుకున్నావి. క్రైస్తవ సహోదరి సహోదరులారా, పునీత ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు తయారు చేసిన ఈ అందమైన పశువుల పాకే ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా ఎంతో ప్రసిద్ధి చెందింది.
Francis of Assisi గారు మొదలుపెట్టిన ఈ సంప్రదాయం ఫ్రాన్సిస్కన్ సభలో చాలా సంవత్సరాలు కొనసాగింది. తర్వాత చుట్టుపక్కల గ్రామాలకు, ప్రాంతాలకు, పట్టణాలకు, రాష్ట్రాలకు, ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా అందరూ కూడా ఇదే సంప్రదాయాన్ని అనుసరిస్తూ ఉన్నారు. 2005లో పోప్ బెనెడిక్ట్ 16 గారు ఆగమన కాలంలో క్రిస్మస్ Crib ని తయారు చేయడంలో ఉన్న విశ్వాస విలువల గురించి ఆయన మాట్లాడారు. ప్రతి ఒక్కరింట్లో పశువుల పాక తయారు చేయడం అనేది మన విశ్వాసాన్ని ప్రదర్శించడానికి మరియు మన పిల్లలకు క్రీస్తు ప్రభు జన్మదినం గురించి చూపించడానికి పశువుల పాక చక్కగా ఉపయోగపడుతుంది అని తెలియచేశారు. బెత్లెహేము పశువుల పాకలో తనను తాను తగ్గించుకొని మనిషిగా ఈ భూలోకానికి వచ్చిన మహోన్నతుని జన్మదినం జ్ఞాపకం చేసుకోవడానికి ఈ పశువుల పాక చక్కగా ఉపయోగపడుతుంది అని బెనెడిక్ట్ పోప్ గారు తెలియచేశారు. ఈ వేడుకల్లో క్రిస్మస్ యొక్క నిజమైన రహస్యాన్ని అర్థం చేసుకోవడానికి ఈ Crib మనకి సహాయపడుతుందని తెలియచేశారు. పశువుల పాకలో చూస్తే దయగల దేవుని వినయము, ప్రేమ, మంచితనం మనకి కనిపిస్తూ ఉంటాయి. 2016 జనవరి 4న పోప్ ఫ్రాన్సిస్ గారు ఇటలీలోని గ్రేషియో పట్టణానికి వెళ్లి అక్కడ పునీత ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు తయారు చేసిన ఈ అందమైన పశువుల పాకను చూసి ఎంతగానో సంతోషించారు. ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు ఈ పశువుల పాకను తయారు చేయడానికి వాడినటువంటి ఆ రాళ్ల కోణాలను చాలా హైలైట్ చేశారు. క్రీస్తు ప్రభు మన కోసం చేసిన త్యాగము, మనకిచ్చిన రక్షణ ఫలం ఆ పశువుల పాకలో మనకి కనిపిస్తూ ఉంటుంది. దేవుడిచ్చిన ఆ రక్షణ ఫలాలను మనందరము అందుకోవాలి అని, దేవుని దగ్గరికి అందరము తిరిగి రావాలి అని ఆ పశువుల పాక మనలందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటుంది. మారు మనసుతో ప్రభు చెంతకు తిరిగి రావాలి అని ఆ పశువుల పాకలో క్రీస్తు ప్రభు రెండు చేతులు చాచి మనందరి ప్రేమ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, మనందరము మంచి మనసుతో, సంతోషముతో, పశ్చాత్తాప హృదయముతో క్రీస్తు ప్రభుకి పశువుల పాకను కట్టుకుందాము. బాధల్లో, ఇబ్బందుల్లో, ఇక్కట్టుల్లో, ఆర్థిక సమస్యల్లో, అనారోగ్య సమస్యల్లో ఉంటూ సంతానం కోసం ఎదురు చూస్తున్న తల్లిదండ్రులు ఎవరన్నా ఉంటే ఆ పశువుల పాకలో ఉన్నటువంటి చిన్నారి బాలయేసు అందమైన ముఖాన్ని చూసి మన బాధలు, సమస్యలు క్రీస్తు ప్రభు పాదాలకు సమర్పించి కొంతసేపు మౌనంగా ప్రభుతో మాట్లాడి దేవుడు మనకి చేసిన మేలులకు గాను కృతజ్ఞతలు తెలుపుకుంటే క్రీస్తు ప్రభు మన సమస్యలన్నిటినీ కూడా ఇట్టే తొలగిస్తారు. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, పునీత ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు కట్టినటువంటి మొట్టమొదటి పశువుల పాక ప్రపంచ వ్యాప్తంగా అందరి హృదయాలలో అందమైన జ్ఞాపకంగా మిగిలిపోయింది. ఇంత గొప్ప జ్ఞాపకాన్ని మన హృదయంలో ముద్రించిన పునీత ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారి మధ్యవర్తిత్వ ప్రార్థనా సహాయముతో మనందరము ఆ గొప్ప పుణ్యాత్ముడి వలె క్రీస్తు ప్రభుకి మన జీవితాలను సమర్పించుకోవాలి అని కోరుకుంటూ ఈ వీడియోను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు దేవుని యొక్క కృప, కాపుదల మనందరికీ తోడయుండి దేవుని యొక్క ప్రేమలో, సేవలో మనల్ని ముందుకు నడిపించునుగాక. Amen. God bless you all.